ఇదిగో దినములు చెడ్డవి గనక, రోజులు బాగాలేదు, రోజులు బాగాలేదు గనక మీరు ఏం చేస్తారంటే ఏ ఒక్క రోజును కూడా వృధా పరచకాకండి, వృధా వేస్ట్ చేయమాకండి. రోజులు చాలా విలువైంది. ఇవాళ ఈ రోజు పోతే మరల మనకు వస్తుందా? రాదు గనక దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకోండి. ఈరోజు ఏదైతే దేవుడు నీకు అనుగ్రహించి ఉన్నాడో, ఏదైతే ఈరోజు దేవుడు నీకు చూపించి ఉన్నాడో, ఈరోజు నువ్వు ప్రేమ కలిగి జీవించాలి, ఈరోజు నువ్వు సమాధానం కలిగి జీవించాలి. ఈరోజు నీవు చేతనైనటువంటి కష్టం ఏదైతే ఉన్నదో, పని ఏదైతే ఉన్నదో అది చేసుకొని బ్రతకాలి. ఈరోజు సాధ్యమైనంత వరకు నువ్వు ఆత్మీయత జీవితంలో ఎదిగేటువంటి భక్తుడుగా, భక్తురాలుగా ఉండాలి. ఈరోజు ఏదైతే ఉన్నదో ఈ రోజే నీదనుకొని దేవుని కొరకు బ్రతకాలి. దేవునికి స్తోత్రం. అలా రోజులు అనేటువంటిది నీవు వృధా పరచమాకు, వేస్ట్ చేయమాకు. ఏ రోజైతే దేవుడు నీకు ఆయుష్ పొడిగిచ్చి ఇచ్చి ఉన్నాడు, ఏ రోజైతే దేవుడు నీకు ఆరోగ్యాన్ని ఇచ్చి ఉన్నాడు, ఏ రోజైతే నువ్వు సంతోషంగా జీవించగలుగుతా ఉన్నావో ఆ రోజు దేవుడు నీకు ఇచ్చిన గొప్ప వరం కాబట్టి ఆ రోజు దేవుడిని నువ్వు స్తుతించేటువంటి రోజుగా ఉండాలి. అజ్ఞానుల వలె ఉండొద్దు, అజ్ఞానుల వలె ఉండొద్దు. జ్ఞానము లేని వారు లోకంలో చాలా మంది ఉన్నారు. ఉదయకాలం లేచింది మొదలుకొని రాత్రి పండుకునేంతవరకు ఏం చెయ్యాలో అర్థం కానటువంటి ప్రజలు చాలా మంది ఉన్నారు. ఏ పనికి వెళ్ళాలో అర్థం కానటువంటి ప్రజలు ఉన్నారు. ఏ విధంగా ఇవాళ మన బ్రతుకును కొనసాగించాలో అర్థం కానటువంటి ప్రజలు ఉన్నారు. వారు అజ్ఞానుల వలె లోకంలో చెడిపడి తిరుగుతున్నటువంటి వారుగా ఉన్నారట. వారిగా కాకుండా కాస్తంత జ్ఞానము కలిగి ఆలోచన చేసి అర్థం చేసుకొని, అరే ఈరోజు దేవుడు నాకు ఇచ్చాడే, ఈరోజు నేను సజీవమైన లెక్కల్లో ఉన్నానే, ఈరోజు నేను సంతోషంగా ఉన్నానే, నేను చేయగలిగే పని ఏదన్నా ఉంటే చేసుకోవాలి. నా ఆత్మీయత జీవితానికి నాకున్నటువంటి ఆత్మ ఆరిపోకుండా ఉండటం కొరకు ఇదిగో బైబిల్ ధ్యానం చేయాలి, లేదా దైవదాసులు సేవకులు చెబుతున్న శ్రేష్టమైన మాటలు వినాలి, లేదా ఎవరైనా తోటి పరిశుద్ధులు ఉంటే వారితో సావాసం చేయాలి అనే ఆలోచనలో ఇదిగో ప్రజలమైన మనకు ఉండాలట. ప్రియమైన దేవుని పిల్లలారా, హల్లెలూయా. అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నడుచుకోవడానికి జాగ్రత్తగా ఉండాలి. ఈరోజు చాలామంది రోజులను రోజుల్ని వారు వృధాపరుచుకుంటా ఉన్నారు, వ్యర్థపరుచుకుంటా ఉన్నారు. ఏం చేస్తున్నారో అర్థం కావటం లేదు, ఎక్కడుంటున్నారో అర్థం కావటం లేదు, ఏ రీతిగా వారి యొక్క జీవితాన్ని కుటుంబాన్ని కట్టుకుంటున్నారో కూడా అర్థం కావటం లేదు. మరొక మాట చూడండి, ఆ ఇందు నిమిత్తము మీరు అవివేకులు కాక ప్రభు యొక్క చిత్తమేమిటో గ్రహించుకొనుడి. ఒకరోజు దేవుడు మనకిచ్చి ఉన్నాడంటే, దేవా ఈరోజు నా పట్ల నీ చిత్తం ఏమై ఉన్నదయ్యా, ఈరోజు నా నా యొక్క జీవితం పట్ల నీ ఉద్దేశాలు ఏమై ఉన్నాయ్యా అని ప్రభు సన్నిధిలో మనం అడిగే వారంగా ఉండాలి. ప్రభు సన్నిధిలో మోకరించి ప్రార్థన చేసి అడిగే వారంగా ఉండాలి. ప్రియమైన దేవుని పిల్లలారా, చాలా మంది అలా ఉన్నారంటే లేరు, దేవుని యొక్క చిత్తాన్ని గ్రహించటం లేదు. ఎక్కడికైనా వెళ్ళాలనుకున్నా కూడా దేవుని చిత్తాన్ని గ్రహించుకోవటం లేదు. ప్రియమైన దేవుని పిల్లలారా, కనుక జ్ఞాపకం చేసుకోండి. కనుక మనం ఎలా ఉండాలట?
దేవుని చిత్తం ఎలా ఉన్నదో, దేవుని చిత్తం ఏమై ఉన్నదో గ్రహించుకునేవారుగా ఉండాలట. హల్లెలూయా. తర్వాత చెబుతున్న మాట చూడండి. మరియు అమ్మా కూర్చోండి. మరియు మద్యముతో మత్తులై ఉండుకుడి, దానిలో దుర్వ్యాపారము గలదు, అయితే ఆత్మపూర్ణులయ్యుండి. చూడండి, మద్యముతో మద్యములో మత్తులయ్యుండుకుడి. చాలా మంది తాగుతూ భక్తి చేస్తూ ఉంటారు తెలుసా? క్రైస్తవులలో కూడా చాలా మంది తాగుతూ భక్తి చేస్తారు. ఒకేళ్ళు తాగేది తాగుతూనే ఉంటారు, భక్తి చేసి చేస్తూనే ఉంటారు. ఒకేళ్ళు తినరాని వాటిని తింటూనే ఉంటారు, భక్తి చేసేది చేస్తూనే ఉంటారు. మరి దేవుడు నిజంగా దాన్ని సహిస్తాడా? సహించడు ప్రియమైన దేవుని పిల్లలారా. కనుక జ్ఞాపకం చేసుకోవాలి, మీరు మత్తు మత్తులో ఉండమాకండి, మద్యము అనేటువంటి మత్తులో కూర్చోపోమాకండి అనేటువంటిది బైబిల్ చెబుతాం. మరి ఎలా ఉండాలి అట? ఆత్మ పూర్ణులై ఉండాలట. దేవునికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
ఆత్మ సంబంధమైనటువంటి వారంగా ఉండాలి మనం ఎప్పుడు కూడా. ఆత్మ సంబంధమైనది అది వెలుగు సంబంధము, ఆత్మ సంబంధమైనది అది దేవుని సంబంధము, ఆత్మ సంబంధమైనది అది పరలోక సంబంధము. హల్లెలూయా. ఆ సంబంధం కలిగినటువంటి వారంగా మనం ఉండాలట. కానీ వీళ్ళు చాలా మంది ఎలా చూస్తున్నారు? లోక సంబంధం కలిగి ఉంటా ఉంటారు. జ్ఞాపకం చేసుకోవాలి, మన జీవితంలో ఎలా ఉండాలంటే మత్తులుగా కాకోకుండా ఆత్మపూర్ణులై ఉండాలట. హల్లెలూయా.
దేవుని స్తోత్రం.
కనుక దేవుడు తెలియపరుస్తున్నమాట ఎలా ఉండాలటమ్మా? మనం సమయాన్ని వృధా పరచొద్దట. సమయాన్ని వృధా పరచొద్దు. చాలా మంది ఏం చేస్తారు, మీ బోటు వారు సమయం దొరికితే చాలు టీవీల కాడ చూ గంటలు గంటలు కూర్చొని సీరియల్స్ చూస్తారు, సినిమాలు చూస్తారు, ఆ జబర్దస్తీలు చూస్తారు, కామెడీస్ అన్నీ చూస్తూ ఉంటారు. సమయాన్ని ఏం చేస్తున్నావాట నువ్వాడా? వృధా పరుస్తా ఉన్నావు. ఏమైనా నువ్వు టీవీ చూసేటప్పుడు ఏమన్నా దేవుణ్ణి మహింపరిచే ఆలోచన నీకుంటుందా? పోనీ దేవుని యొక్క వాక్యం పెట్టుకొని నువ్వు వింటున్నావా? అది కాదు ప్రియమైన దేవుని పిల్లలారా. మనం ఈ లోకములో ఆ రకమైనటువంటి ఆ సిచ్యువేషన్స్, పరిస్థితిని చూస్తూ గంటలు గంటల తరబడి ఏం చేస్తామట? టీవీల మీద కూర్చుంటావు. కొంతమంది ఏం చేస్తారు, ఎండాకాలం కదా, ఏ చెట్టు నీడ బాగుంటుంది, ఏ ఏ షెడ్డు నీడ బాగుంటుందని షెడ్లు కాడ షెడ్లు కాడ కూర్చొని గంటల తరబడి ఏం చేస్తారు, ముసలమ్మ ముచ్చట్లు చెప్పుకుంటా ఉంటారు, కల్పనా కథలు చెప్పుకుంటా ఉంటారు. ఇదిగో వారు అట్లాట ఈరెట్లాట, మరి ఏంది అనేటువంటిది ఆ ఊర్లో ఉన్నటువంటి అన్నిటి గురించి మాట్లాడుతూ ఉంటారు. దానివల్ల నీకేమైనా లాభం ఉందా? లేదు. నువ్వు ఏం చేస్తున్నావు సమయాన్ని? దేవుడిచ్చిన రోజున ఏం చేస్తున్నావు? దేవుడిచ్చిన ఆయుష్ని బట్టి దేవుణ్ణి ఏ రకంగా మహింపరుస్తా ఉన్నావు? ఈ ఆలోచన లేకపోతా ఉన్నాయి ప్రియమైన దేవుని పిల్లలారా. కనుక దేవుడిచ్చిన ఆయుష్ని, ఆరోగ్యాన్ని బట్టి, దేవుడిచ్చిన ఈ రోజును బట్టి దేవుడికి కొంతైనా మనం స్తుతి చెల్లించాలి కదా. దేవా, ఈ రోజు ఇచ్చావు నాయన, మరి నాకంటే గనులు, ఆస్తిపరులు, డబ్బులు ఉన్నవారు, అందగాళ్ళు వారు లేరు నాయన ఈ రోజు, కానీ నాకు ఈ రోజు చూడటానికి ఇచ్చావు ప్రభు అని ఏ రోజన్నా కృతజ్ఞత స్తుతులు చెల్లించావా? ఏ రోజన్నా దేవుణ్ణి మహింపరిచావా? ఉండదు మనకి.
కనుక జ్ఞాపకం చేసుకోండి, అజ్ఞానుల వలె ఉండొద్దు అంటున్నాడు దేవుడు. జ్ఞానం కలిగి ఉండాలి. ఈరోజు ఏం చెయ్యాలి, ఈరోజు ఎలా బ్రతకాలి, ఈరోజు చేతనైన పని ఏమన్నా ఉంటే చేసుకోవాలనే ఆలోచన మనకు కలగాలి ప్రియమైన దేవుని పిల్లలారా. తర్వాత ఏం చెబుతున్నాడు? మత్తులై ఉండొద్దు. చాలా మంది మత్తులై ఉంటారు. ఏ విషయంలో మత్తులై ఉంటారు? ప్రార్థన చేయకోకుండా మత్తులై పండుకుంటా ఉంటారు. చాలా మంది బైబిల్ చదువుకోకుండా మత్తులై పండుకుంటా ఉంటారు. చాలా మంది పరిశుద్ధులతో సావాసం చేయక మత్తులయ్యి ఇదిగో వేరే వారితో సాహసం చేస్తూ ఉంటారు. మీకు తెలియనిదేం కాదు, చాలా మంది వేరే వాళ్ళతో సావాసం చేసి పరిశుద్ధ జీవితాన్ని పాడు చేసుకున్న వారు చాలా మంది కనిపిస్తూ ఉన్నారు ప్రియమైన దేవుని పిల్లలారా. ఈరోజు రోడ్ల వెంబడి చెడి పడి తిరుగుతున్నారు, తాగుడుకు అలవాటు అయిపోతా ఉన్నారు, మత్తు పానీయాలకు అలవాటు అయిపోతా ఉన్నారు. ఏం చేయాలో వారికి అర్థం కాని బ్రతుకులు పరిస్థితుల వాళ్ళు ఉన్నారు. కారణం ఏంది? వారు పరిశుద్ధులతో సావాసం చేయలేదు, దేవుడితో సావాసం చేయలేదు, ఇదిగో సేవకులతో సావాసం చేయలేదు, ఇదిగో మన మధ్యలో ఉన్న మందిరముతో సావాసం చేయలేదు. ప్రియమైన దేవుని పిల్లలారా, లోకంతో సావాసం చేసి వారు మంచి భవిష్యత్తును నాశనం చేసుకుంటున్నటువంటి వారుగా ఉన్నారు. కనుక మనం జ్ఞాపకం చేసుకోవాలి. తర్వాత మనం ఆత్మ పూర్ణులై ఉండాలట. ఎలాగమ్మా? పరిశుద్ధాత్మ దేవుణ్ణి మనం దుఃఖపరచొద్దు ఎప్పుడు కూడా. పరిశుద్ధాత్మను మనం ఆర్పుకోవద్దు. ఏ రీతిగా? మన నోటి ద్వారా ఆర్పుకునేటువంటి అవకాశాలు ఉన్నాయి, మన కంటి చూపుల ద్వారా ఆర్పుకునే అవకాశాలు ఉన్నాయి, మనం నడిచే నడవడిక ద్వారా ఆర్పుకునే అవకాశాలు ఉన్నాయి ప్రియమైన దేవుని పిల్లలారా. అందుకని క్రైస్తవులు అంటే సపరేట్ అనమాట. వీళ్ళెవరు? పరిశుద్ధులు. ఈ పరిశుద్ధులైన క్రైస్తవులు పాపంలో పడొచ్చా? పాపపు ఆలోచనలు ఉండొచ్చా? పాపపు శాస్త్రాలు ఉండొచ్చా? ఇవేమీ ఉండకూడదు. అలా ఉండగలిగితేనట పరిశుద్ధంగా దేవుడు తన సింహాసనం మీద నీకు నాకు అవకాశం ఇస్తాడట. హల్లెలూయా.
హల్లెలూయా.
ఈ కొన్ని మాటలు దేవుడు మన హృదయాలలో ఫలింపు చేయనుగాక.
ఆమేన్.
ఆమేన్.